యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు.
కేడమునై
సూర్యుడు అంటే దాని అర్థం చీకటులను తొలగించేసేవాడు. సూర్యుడు అంటే చలిలో వణుకుపోతున్న వానికి వెచ్చదనాన్ని ఇచ్చేవాడు. సూర్యుడు అంటే నీ బ్రతుకుకి కావలసిన క్షేమమును దయచేసేవాడు సూర్యుడు. ఇప్పుడు సూర్యుడు ఎవరు అని అంటే మనం ఆరాధించే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. పోల్చాడంతే, సూర్యుడు దేవుడు కాదు ఎప్పటికీ. అది ఆకాశ సైన్యములలో ఒక పార్ట్ అంతే సూర్యుడు. ఆ సూర్యుడిని చూసి నువ్వు ఎన్నో నేర్చుకుంటున్నావు గనుక ఇదిగో దేవుడు నీకు ఈ రకంగా ఉపయోగపడతాడని సాదృశ్యంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. సూర్యుని యొక్క వేడి నీ దేహమునకు క్షేమమును ఎలా ఇస్తుందో, సూర్యునిలో నుంచి వచ్చే ఆ కిరణాలు నీ శరీరానికి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఓ శ్రేష్టమైనటువంటి విటమిన్ డి నీ దేహంలో పుట్టుకొస్తుందో, నీ దేవుని వలన నీకు అంతకంటే గొప్ప మేలులు అనుగ్రహించబడతాయంట. అందుకని ఏం చేయాలనంటే పొద్దు పొద్దున్నే లేవగానే ప్రభువా, నీ సన్నిధానానికి నేను పరుగులెట్టాలయ్యా, నన్ను నడిపించు ప్రభువా, నన్ను బలపరుచు ప్రభువా, నన్ను సిద్ధపరచు ప్రభువా, నేను నిర్లక్ష్యంగా ఉండొద్దు, నేను అలక్ష్యంగా ఉండొద్దు, నేను ఆలస్యం కావద్దు, పెందల కడని నీ సన్నిధికి నేను రావాలి ప్రభువా అని దేవుని సన్నిధానంలో ప్రార్థనాపూర్వకంగా ప్రతి బిడ్డ ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆయన తన భక్తుల ప్రాణాలను కాపాడుతూ ఉన్నాడు. లోకంలో ఎంతోమంది చనిపోతున్నారు. చనిపోతున్న ఈ లోకంలో చిన్నవాళ్ళు చనిపోతున్నారు, పసిపిల్లలు చనిపోతున్నారు, తల్లి గర్భములో ఉండగానే కొంతమంది బిడ్డలు చనిపోతున్నారు, ఎదిగిన యవన బిడ్డలు చనిపోతూ ఉన్నారు, వయసు వచ్చినటువంటి వయసులో ఉన్న బిడ్డలు చనిపోతున్నారు, అనేక మంది చనిపోతున్న దినాలలో ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. మన కళ్ళ ముందు చాలామంది పక్షవాతంతో పడిపోయారు, గుండె జబ్బులతో పడిపోయారు, కిడ్నీ వ్యాధులతో పడిపోయారు, ఊపిరితిత్తు వ్యాధులతో చనిపోయారు. ఈ రోజుకి బ్రతికుండటానికి కారణం ఏంటో తెలుసా? దేవుని మాట నీ చెవికి వినబడుతుందనంటే కేవలం దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడని గుర్తుపెట్టుకో.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
రేపల్లెలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. సూర్యాపేటలో అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో అక్టోబర్ రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. విజయవాడలో అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనుక, సికింద్రాబాద్.
నంద్యాలలో అక్టోబర్ ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. మార్కాపురంలో అక్టోబర్ పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మాచర్లలో అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. డోన్లో అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నరసరావుపేటలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
పెద్దడోర్నాలలో అక్టోబర్ పదహారవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
గుంటూరులో అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో October ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. వైజాగ్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో October ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
పోయిన సంవత్సరం హైదరాబాద్ వెళ్ళా. వెళ్ళిన రెండో రోజులకి నాకు జ్వరం వచ్చింది, టైఫాయిడ్ జ్వరం. టైఫాయిడ్ జ్వరం వచ్చి కాళ్ళు, ఏళ్ళు, జాయింట్లు మొత్తం పట్టుకుపోయినాయి. కనీసం ఆటో ఎక్కియాలన్నా కానీ ఇద్దరు మనుషులు పట్టుకుని ఎక్కించారు. ఎక్కించిన తర్వాత నన్ను ఇక్కడ వద్దే బాబు, నాది రుద్రారం, హైదరాబాద్ నుంచి రుద్రారం పంపించేసేసేయ్యా, నేను రేపల్లో చూపించుకుంటాను అని అన్న. అంటే రేపల్లో రెండు మూడు హాస్పిటల్ చూపించారు. చూపితే ఎక్కడ తిరిగినా కానీ నాకు తగ్గల. తగ్గకపోతే అంజూరా పండక్కి వెళ్ళి మరి నేను టీవీ స్పాన్సర్ చేస్తాను అని అని చెప్పి నేను మొక్కుకున్నాను. మొక్కున్న తర్వాత నాకు తగ్గింది. తగ్గినాక నేను ఇప్పుడు వరకు ఏడో నెల వరకు వచ్చాను. నేను ఐదో నెలలో మూడు వేల రూపాయలు స్పాన్సర్ టీవీకి అందించాను. నాకు ఇంకా స్వస్థ కలిగింది. అందించిన తర్వాత అయ్యగారు మరి నాకు అంజూరా ఫలం పలహారం ఇచ్చాడు. మరి నాకు మంచి కలిగింది. అంతే నా సాక్ష్యం.
నా సాక్ష్యం ఏమిటంటే, నా మా అమ్మమ్మ గారు ఇక్కడికి వస్తూ ఉంటారు. రేపల్లో పెట్టినప్పటి నుంచి అంజూరపకాయ తీసుకొచ్చి గర్భఫలం నిమిత్తం ప్రార్థన చేపించి తీసుకుని వచ్చారు, మాకు ఇచ్చారు. నేను నా భర్త తిన్నాము. తిన్న ఆ నెలలోనే నేను కన్సీవ్ అవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. అదేవిధంగా డెలివరీ అయ్యేంత వరకు దేవుడు కృప చూపాడు. అలాగే థైరాయిడ్, అలాగే డయాబెటిక్ అన్నీ ఉన్నవి. అయినా కూడా దేవుడు అవన్నీ తప్పించి నార్మల్ డెలివరీ అవడానికి దేవుడు సహాయం చేసి దేవుడి సంపూర్ణమైన బహుమానాన్ని మగబిడ్డను దేవుడు నాకు దయచేశాడు. నేను షార్ట్గా ఉన్నాను, అది కాక నీకు డయాబెటిక్ అమ్మ అండ్ థైరాయిడ్ ఉంది, ఆ ఛాన్సెస్సే లేవు, సిజేరియన్ మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సిందే అని అన్నారు. మేము దేవుని మీద విశ్వాసంతో ప్రభువా ఇలా డెలివరీ అయ్యి థర్డ్ మంత్ ఫుల్గా నిండాక బాబుని తీసుకొని ఇక్కడికి వస్తాము రేపల్లని మొక్కుబడి చేసుకొని ఉన్నాము. మా కుటుంబం, మా అమ్మమ్మ గారు, అలాగే బిడ్డను తీసుకొని ఈరోజు మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చి ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
తులసి చెరుకుపల్లి నుంచి వీరు రావడం జరిగింది. వీళ్ళ అక్కకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తరువాత మూడవసారి ప్రెగ్నెన్సీలో మూడవ నెల జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఆరాధనలో పాల్గొని దైవజనుల ద్వారా ప్రార్థించి ఆశీర్వదించబడినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించి, దేవా నాకు ఈసారి కాన్పులో మగబిడ్డను దయచేయనాయన అని చెప్పేసి అంజూర ఫలాన్ని వారు భుజించడం జరిగింది దైవజనుల చేతుల మీదుగా. ఆ ఫలాన్ని భుజించిన తర్వాత నెలలు నింపబడి ఆరోగ్యవంతమైన ఆ యొక్క మూడవ కాన్పులో చక్కని మగబిడ్డ జన్మించాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.